Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో chukka kura iguru చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పుడైనా చుక్కకూరతో ఇలా ట్రై చేశారా? లేకపోతే ఒక్కసారి చేసి చూడండి, నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఇంచుమించుగా పచ్చడి తిన్నట్టే ఉంటుందండి. నోటికి పుల్ల పుల్లగా కారంగా భలే రుచిగా ఉంటుంది. చుక్కకూర ఇగురికి చుక్కకూర 2 కట్టలు తీసుకున్నానండి. చుక్కకూరని ఆకంతా ఇలా ఒలిచి బాగా కడిగిన తర్వాత ఏదైనా క్లాత్ పైన పూర్తిగా తడి ఆరేంత వరకు ఆరబెట్టుకోవాలి. తడి ఆరిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. కాడలు అవసరం ఉండదండి. చుక్కకూర ఒలుచుకునేటప్పుడు ఇలా ఆకులు ఒలుచుకుంటే సరిపోతుంది. మీరు ఎప్పుడైనా సరే చుక్కకూరతో ఏమైనా వండాలి, పచ్చడి కానీ కూర కానీ అనుకున్నప్పుడు ముందు రోజు ఇలాగ ఆరబెట్టి ఉంచుకుంటే జిగురుండదు, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి నూనె వేసుకోవాలి. ఇది వేరుశనగ నూనె అండి. నూనె వేడయ్యాక కచ్చాబచ్చాగా దంచిన వెల్లుల్లి రేకలు, అర స్పూన్ పచ్చిశనగపప్పు, అర స్పూన్ మినప్పప్పు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసి వేయించుకోవాలి. ఇవి వేగాక మనం కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకోవచ్చు. ఆకుకూరలతో ఏం చేసినా కూడా చాలా బాగుంటుందండి. చేసే విధంగా చేస్తే దాని రుచే వేరు. చూడండి, పోపు ఇలా వేగింది కదా. ఇలా వేగాక ఎండుమిర్చి ముక్కలు, ఎండుమిర్చి 2 కాయలు, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి 3 కాయలు, సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఈ చుక్కకూర కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది. కారం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోవచ్చు. అలాగే ఉల్లిపాయ ముక్కలు ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా బాగా వేగినాయి కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో చుక్కకూర వేసుకోవాలి. చుక్కకూరని చిన్న ముక్కలుగా కట్ చేయాల్సిన అవసరం ఉండదండి, ఈ విధంగా వేసేసుకోవచ్చు. అందులోనూ చుక్కకూర చాలా త్వరగా మగ్గిపోతుంది, అస్సలు టైం పట్టదు. ఒక 5 నిమిషాలు అలా టైం పడుతుంది. చూడండి, ఆకు మొత్తం వేసుకున్నాక కలపడానికి ఒకవేళ మీకు వీలవ్వకపోతే ఒకసారి మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు అలా ఉంచితే కొంచెం మగ్గినట్టు అవుతుంది. ఇలా మగ్గాక మీరు కలుపుకోవచ్చు, వీలుగా ఉంటుందని. పాలకూర కంటే కూడా త్వరగా ఉడికిపోతుంది. అలాగే మెంతుకూర ఒకటి, చుక్కకూర ఒకటి మీరు ఏమైనా చెయ్యాలి అనుకున్నప్పుడు ముందు రోజే కడిగి పెట్టి ఉంచుకోండి, చాలా బాగా వస్తాయి. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో తగినంత కారం వేసి కలుపుకోవాలి. నేను ఒక అర స్పూన్ వరకు వేస్తున్నానండి. మీకు అంతగా కారం తక్కువైతే తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి.
ఇది మగ్గేంత వరకు కూడా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. చూడండి, 5 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. మీకు రంగు మారుతుంది, పూర్తిగా దగ్గర పడినట్టు అవుతుంది. ఇలా వచ్చింది అంటే మనకి ఉడికినట్టే. చూడండి ఎంత చక్కగా ఉందో, మీకు ఏమాత్రం జిగురుగా అనిపించదు, పల్చగా ఉన్నట్టు ఉండదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, chukka kura iguru తయారైంది. చాలా చాలా బాగుంటుంది. ఇది బయట మనకు ఒక 2 రోజుల వరకు ఉంటుందండి, అస్సలు పాడవదు. పిల్లలకి లంచ్ బాక్స్లో అలా పెట్టడానికి కూడా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.